రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడక్కడ కొన్ని కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేడరు సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద అసంతృప్తిగా ఉన్నారు అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గమనించారు. ఆయన చేయించుకున్నటువంటి ప్రత్యేక సర్వేలో ఆయనకి అర్థమైంది ఏంటంటే, కొన్ని కాన్స్టిట్యున్సీలో గత వైసీపీ ప్రభుత్వంలో ఉండి, గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి అప్పటి నాయకుల నుంచి ఎమ్మెల్యే నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్నవారు, ఆటుకి పోటీకి తట్టుకుని సొంత డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఈరోజు అక్కడ సొంత పార్టీ ఎమ్మెల్యే దగ్గరే నిర్లక్ష్యానికి గురవుతున్నారు, నిరాదరణకు గురవుతున్నారు. వీళ్ళు ఏదైనా పనులకు వెళ్తుంటే వీళ్ళని ఆ ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందట. రాష్ట్రంలో కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఇలా ఉన్నాయి. ముఖ్యంగా స్థానికేతరులకు సీట్లు ఇచ్చిన చోట, కొత్తగా శాసనసభ్యులు మంత్రులు అయిన చోట అయితే చాలా ఎక్కువగా ఉందట. ఎంత దారుణం అంటే మీకు పేరు చెప్పను, గోదావరి జిల్లాలో ఓ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందంటే, తెలుగుదేశానికి కరడు కట్టినటువంటి తీవ్రవాదిగా మారినటువంటి కార్యకర్తలు గతంలో వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు, అక్రమ కేసులుకి గురయ్యి లాఠీ ఛార్జీలతోటి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని చాలా ఇబ్బందులు పడ్డటువంటి కార్యకర్తలు మన కూటమిలో తెలుగుదేశం అభ్యర్థి కోసం విశేష కృషి చేసి అతను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ పనికి ఈ పనికి ఎవరిదన్నా తీసుకుని వెళ్తే ఆ ఎమ్మెల్యే ఇతన్ని మీది ఏ ఊరండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగే ప్రశ్న వచ్చింది. నిజంగా ఆ కార్యకర్తకి ఆత్మహత్య చేసుకోవాలన్నంత పరిస్థితి ఏర్పడుతుంది. గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి ఒక నియోజకవర్గం జరుగుతున్నటువంటి ఇష్యూ ఇది. సో ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళిపోయారు. నో, ఇప్పటికే 100 రోజులు పూర్తయింది, ఈ పద్ధతి మంచిది కాదు, దీనికి మనం ఏదో నిర్ణయం తీసుకుని బ్రేక్ వేయాలి. వేయకపోతే ఇదే కంటిన్యూ అయితే రేపొద్దున మనకి ముఖ్యంగా లోకల్ బాడీస్ వచ్చే సమయానికి మనకి ఎక్కడ కూడా కేడర్ అనేది ఉండదు. ఈ ఎమ్మెల్యేలు వ్యవహార శైలి వల్ల, మంత్రుల వ్యవహార శైలి వల్ల ఈ కేడర్ చెల్లాచెదరైపోతారు, అసంతృప్తి వచ్చేస్తుంది. రేపు పార్టీకి వీళ్ళెవరూ కూడా నిజాయితీగా పనిచేయరని చెప్పేసి ఆయనకి అర్థమైపోయి ఇటువంటి నియోజకవర్గాల్లో త్రిసభ్య కమిటీ వేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారట ఆయన.
ఆ త్రిసభ్య కమిటీలో ఆ ముగ్గురు సభ్యులు కూడా టీడీపీ సీనియర్ లీడర్లు ఉంటారు. వీళ్ళు చేసే పని ఏంటంటే ఆ నియోజకవర్గంలో పక్కా టీడీపీ నాయకులు ఎవరు, పక్కా టీడీపీ అభిమానులు ఎవరు, గత వైసీపీలో కూడా ప్రతిపక్ష పాత్ర పోషించిన వాళ్ళు ఎవరు, సొంత డబ్బు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఎవరు, టీడీపీ అభ్యర్థి గెలుపు కోసం విశేషంగా కృషి చేసినటువంటి వాళ్ళు ఎవరు, అప్పటి వైసీపీ ఎమ్మెల్యేని వ్యతిరేకించిన వాళ్ళు, ఎదిరించిన వాళ్ళు ఎవరు, ఇలాగ ఒక లిస్ట్ అవుట్ చేస్తారట. చేసి ఆ లిస్టుని చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ స్థానిక ఎమ్మెల్యేని కబురు పెట్టి, ఓరు బాబు నీకు ఇలా ఉంది, ఇగో నీకు లిస్ట్ వచ్చింది, వీళ్ళని కొంచెం చూసుకో, వీళ్ళతో మాట్లాడు అని అతను ఇక్కడ ఎమ్మెల్యేని అలర్ట్ చేస్తాడు. ఒకసారి చేస్తాడట అలాగా బాబు గారు. ఆ ఎలర్ట్ చేసిన తర్వాత అతను అర్థం చేసుకుని నియోజకవర్గానికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం పనిచేస్తే ఓకే, పని చేయకపోతే తదుపరి చర్యలు ఏం చేయాలని అతను ఆలోచిస్తాడట. యాక్షన్ ఉంటుందట, ఉండకుండా పోదు. చాలా సీరియస్ మ్యాటర్ ఇది, పార్టీలో జరుగుతున్నటువంటి చాలా సీరియస్ మ్యాటర్. త్వరలోనే త్రిసభ్య కమిటీ వేస్తారట. నా తెలిసిండి గోదావరి జిల్లాలో ఓ నియోజకవర్గాన్ని స్టార్ట్ చేస్తారని చెప్పి అంటున్నారు. ఆ నియోజకవర్గం ఏంటి అనేది మీకు తర్వాత డీటెయిల్గా చెప్తాను. ఆ నాయకుడు ఎవరు అనేది కూడా మీకు తర్వాత చెప్తాను నేను. సో ఈ దసరా అయిన తర్వాతే ఈ త్రిసభ్య కమిటీ అనేది స్టార్ట్ అవుద్దని చెప్పేసి మంగళగిరి టీడీపీ ఆఫీస్ చదువుతున్న ప్రచారం. Thank you.